హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి దివాళీ రోజు లాగండి. ఇదేంటంటే కమరిక్క అంటారు. మన తాటి చెట్టు ఆకులు ఉంటాయి కదా, తాటి మట్టలు, అవి ఎండిపోయినవి అనమాట కరెక్ట్గా చెప్పాలంటే. సో ఏంటంటే దివాళీ రోజు మార్నింగ్ పొద్దున్నే చీకటితోనే లేచి ఈ కమరిక్కలు ఇలా అంటిస్తారండి. అంటించి ఇంట్లో పెద్దవాళ్ళు అంటే డాడీ వాళ్ళు అలా ఉంటారు కదా, ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇంట్లో ఉన్న రిమైనింగ్ మెంబర్స్కి అందరికీ దీంతో చుట్టూ తిప్పుతారనమాట. వాళ్ళు తిప్పుకుంటారు అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తిప్పుతారు. ఇది వచ్చేసి భోగి రోజు morning, early in the morning అనమాట. అయితే కొంతమంది ఏంటంటే ముందు రోజు నైట్ కూడా తిప్పుకుంటారు. వాళ్ళు ఫస్ట్ నుంచి అలవాటు ఎలా ఉందో అలా అనమాట. నైట్ తిప్పుకునే వాళ్ళు నైట్ తిప్పుకుంటారు, ఎర్లీ మార్నింగ్ తిప్పుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ తిప్పుకుంటారు. నాకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ తిప్పుకుంటారు అండ్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో వచ్చేసి ముందు రోజు నైటే తిప్పేసి పడుకుంటారు. అయిపోయిన తర్వాత దాన్ని అలా పక్కకేసి వదిలేస్తారనమాట. తర్వాత అందరూ తలస్నానాలు అయితే చేసి దేవుడి దగ్గర పూజలు అయితే చేసుకొని దండం పెట్టుకుంటారు. సో మమ్మీ ఏంటంటే ఈవినింగ్ లక్ష్మీ పూజ సపరేట్గా చేయకుండా మార్నింగ్ పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకొని అక్కడే దేవుడి దగ్గరే లక్ష్మీదేవి విగ్రహం దగ్గర కాయిన్స్ అండ్ నోట్ల కట్టలు అయితే పెట్టేసి పూజ అయితే చేసుకుంటుంది. సో ఇది పూజ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము ఇది భోగి రోజు మార్నింగ్ అయితే హారతులు ఇచ్చుకుంటామండి. మాకు హారతులు అనేవి కంపల్సరీ అనమాట. సో హారతుల కోసమని హారతి పళ్ళెం ఇలా అయితే డెకరేట్ చేశాను. హారతి పళ్ళెంలో వచ్చేసి మాణిక్యాలు, పసుపు కుంకుమలు, ఫ్రూట్స్, జామకాయలైనా సీతాఫలాలైనా సీజన్ కాబట్టి అవి వస్తాయి. ఏవైనా 5 ఫ్రూట్స్ అండ్ ఖర్జూరాలు అయితే మెయిన్ అనమాట. అవి పెట్టేసి అందులోనే డబ్బులు అండ్ కాయిన్స్ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, మగవాళ్ళకి హారతులు అనేవి ఇస్తారనమాట. సో ఇక్కడ అదనమాట. ఫస్ట్ వచ్చేసి అందరికీ బొట్టు పెట్టి వాళ్ళకి హారతి అయితే కళ్ళకు అద్దుతారు. సో ఇక్కడ ప్రాసెస్ వచ్చేసి ఇది. అండ్ ఈ హారతులు కూడా కొంతమంది ఎర్లీ మార్నింగే ఇచ్చుకుంటారండి, తెల్లవారక ముందే. అండ్ కొంతమంది తెల్లారాక ఇచ్చుకుంటారు, కొంతమంది స్నానం చేయకముందు ఇచ్చుకుంటారు, కొంతమంది స్నానం చేశాక ఇచ్చుకుంటారు. అది వాళ్ళ ఫస్ట్ నుంచి ఆచారం ఎలా ఉందో అలా అయితే వస్తుందన్నమాట. సో స్నానం చేయకముందు అంటే ఆడవాళ్ళు చేస్తారు, మగవాళ్ళు చేయరనమాట. నాకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో అట్లాగే ఉంటుంది. అండ్ మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే కొంచెం మార్నింగ్ అయినాకనే ఇచ్చుకుంటారు, అందరూ స్నానాలు చేసే ఇచ్చుకుంటారు. ఏదో అప్పటికప్పుడు అనుకొని ముగ్గు అయితే అలా సింపుల్గా వేసేసాము. హారతులు అయిపోయిన తర్వాత గారెలు అండ్ పాయసంతో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము హారతులు ఇచ్చుకున్న తర్వాత. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇలా క్రాకర్స్ అయితే మా చిట్టల్లి అండ్ మా చిన్న కన్నెలు అయితే కాల్ చేశారనమాట. అసలు నేను భయపడ్డాను కానీ వాడు మాత్రం కొంచెం కూడా భయం లేకుండా ఎంత రఫ్గా అంటే అంత రఫ్గా ఆడుతున్నాడు. వాడిని చూస్తే నాకే భయం వేసింది. సో అందుకని చేతులు పట్టుకొని అయితే కాల్పిస్తున్నాను అనమాట.
ఏంటి అని అంటే పిల్లల విషయంలో ఇట్లాంటి వాటి దగ్గర మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నేనైతే అస్సలు నమ్మి వదిలిపెట్టనండి పిల్లల్ని ఇట్లాంటి విషయాల్లో మాత్రము. కానీ ప్రతి ఒక్కరు ఇట్లాంటి విషయాల్లో కేర్ తీసుకుంటేనే పిల్లలకి కూడా ఏంటి అనేది కొద్ది కొద్దిగా తెలుస్తూ వెళ్తుంది. సో మేమైతే దివాళీ అయితే ఇలా ఎంజాయ్ చేసాము. మీరు దివాళీ ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి SS creatives. Thank you for watching.
కావాలి నీకు? ఏం కావాలి? ఆ? ఇంకా కావాలా? ఏం కావాలి ఇంకా? బాంబులా? ఎట్లా ముట్టిస్తావు? ఏమంటున్నాయి బాంబ్స్? ఏమంటున్నాయి? ఆ?
ఏ
ఇయ్యాల లేవు, అయిపోయినాయి. ఆపండి కనీలు.
మమ్మీ, దూరం జరుగు, దూరం జరిగి చేయి దాన్ని.
లో ఆపండి.
సో క్రాకర్స్ అవి అన్నీ కాల్చడం అయిపోయిన తర్వాత అదే అనమాట వాడి వర్షను. ఏంటి అంటే ఇంకా కాల్చాలి, ఎంజాయ్ చేయాలి అని. కాకపోతే వాడు అసలు ఆగట్లేదు. నాకు భయం వల్ల నేను వాడికి ఎక్కువ ఇవ్వలేకపోయాను. కానీ నెక్స్ట్ టైం ఇంకా చూద్దాం.